ఏదైనా బ్లౌజ్ కుట్టినా ఫ్రాక్ కుట్టినా భుజాలు జారుతున్నాయి అంటారు కదండి. అలా భుజాలు జారకుండా కుట్టేటప్పుడే మనం సరిచేసి కుట్టొచ్చు అనమాట. ఇప్పుడు ఇది నెక్ ఉంది చూసారా, నెక్ సైడ్ కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కిందకి తీసుకోవాలన్నమాట. హ్యాండ్ అదుగుతాం చూడండి, అటు సైడ్ అయితే నార్మల్గానే ఉంచుకోవచ్చు. ఇప్పుడు నెక్ సైడ్ అయితే నేను హాఫ్ ఇంచు క్రాస్ తీసుకుంటున్నాను. ఇట్లా ముందుగానే టిక్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. స్టిచ్ వేసిన తర్వాత చూపిస్తున్నానండి. వీడియోని సరిగ్గా గమనించినట్లయితే క్రాస్గా కనిపిస్తుంది చూసారా. అదైతే ఇప్పుడు కుట్టు వేసిన తర్వాత సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఏదైనా కుట్టేటప్పుడే ఇలా క్రాస్ తీసుకొని కుడితే నెక్ భుజాలు అన్నవి జారకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్ అయితే బాగానే యూజ్ అవుతుందండి. నేనైతే అన్నిటికీ ఇలాగే కుడతానన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. Thanks for watching.